అందరికీ నమస్కారం. మనందరికీ అప్పుడప్పుడు జున్ను పాలు లభిస్తాయి. మరి జున్ను అనేది మనం వండుకుని తింటూ ఉంటాం. చాలామందికి ఈ జున్ను అసలు మంచిదా కాదా, తినాలని కోరుకుంటుంది, తింటే కొంతమంది పెద్దలు జున్ను వాతం చేస్తుంది, ఎక్కువ తినకూడదు, లేకపోతే జబ్బులు వస్తాయి అని ఇట్లా రకరకాలుగా అంటూ ఉంటారు. కానీ అలాంటి జున్నుని మనం ఆరోగ్యకరంగా ఎలా తయారు చేసుకుని ఎప్పుడు ఎట్లా తీసుకుంటే మంచిదో తెలుసుకోబోతున్నాం. మామూలుగా గేదెలు కానీ ఆవులు కానీ మనకి ఈనిన తర్వాత మొదటగా వచ్చే పాలని జున్ను పాలు అంటారు. అవి కొద్దిగా తెలుపు వర్ణం బదులు గోధుమ వర్ణంలో ఉంటాయి. అందులో కాన్సన్ట్రేటెడ్గా పోషకాలు ఉంటాయి. ఎందుకంటే ముందు నుంచి పొదుగులో పాలు బాగా తయారయ్యి అట్లా రెడీగా ఉంటాయి. అంటే హై డోసెస్లు అన్నీ ఉంటాయి అన్నమాట కాన్సన్ట్రేటెడ్గా. ముఖ్యంగా అందులో జున్ను పాలల్లో నుండి ఉపయోగపడే సూక్ష్మజీవులు లాక్టోబాసిల్లస్ బ్యాక్టీరియాలు, బిఫిడో బ్యాక్టీరియా ఇట్లాంటి బ్యాక్టీరియాలు చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట అన్నిటికంటే. ఇవి తల్లిపాలు తాగే ఆ బిడ్డకి తల్లిపాల ద్వారా వెళతాయి.